పోతునూరి గ్రామస్తుల ఐక్యత. ఇళ్ల పట్టాలు ఇచ్చే వరకు మేము ఇళ్ల పట్ట ఇక్కడే ఉంటాం. ఇళ్ల పట్టాలు ఇచ్చే వరకు, ఇళ్ల పట్టాలు ఇచ్చే వరకు, ఇళ్ల పట్టాలు ఇచ్చే వరకు భూమి మీద బతకలేక జీవనం గడుపుతున్న మేము పేదల ప్రజల పట్టాలు ఎమ్మటే, పేద ప్రజల పట్టాలు ఎమ్మటే, పేద ప్రజల పట్టాలు ఎమ్మటే, పేద ప్రజలు వెంటనే.
కలెక్టర్ గారు మా పట్టాలు వెంటనే, కలెక్టర్ గారు మా పట్టాలు వెంటనే ఇప్పించాలంట. పోలీసుల గారి దౌర్జన్యం, అధికారుల దౌర్జన్యం.
సార్, మాకు పట్టాలు లేదు సార్, ప్రతి ఒక్కరికి బెదిరిస్తారు, మాకు ఎక్కడ దిక్కు లేదు సార్, దివాన్ లేదు. అయితే లేదు సార్, పోయిన రిక్వెస్ట్ చేసినాం. మండలం, నల్గొండ జిల్లా. మా గ్రామంలో
గ్రామ పంచాయతీలో పెదవూర మండలం పోతునూరు గ్రామ పంచాయతీలో అది పొరంబోకు ల్యాండే ఉంది. నేను మిషన్ భగీరథ వేసిన పల్లె ప్రగతి కోసం నేను ఆ జాగా ఉంచి పల్లె ప్రగతి పక్కకి వేసిన. అది పోతునూరు గ్రామ పంచాయతీ కిందకి ఉంచితే అది మొత్తం ఆక్రమించుకొని మన ఊరి గ్రామ పంచాయతీ ప్రజల మొత్తం దారుణంగా చేసి మా ఊర్లో మొత్తం ఇట్లా పోరాటం చేస్తారు. ఎస్ఐ గారు, ఎంఆర్ గారు, ఆర్ఐ అందరు, సిఐ కూడా వచ్చి మమ్మల్ని మొత్తం ఇట్లా చేస్తారు. మాకు మొత్తం మేడిగా మొత్తం తీసి మాకు ఎమర్జెన్సీలో మా పట్టాలు మాకు ఇవ్వాలని మేము కోరుతున్నాం.
కేసులు పెట్టి
58 మందికి పట్టాలు ఇచ్చారు. ఈ ప్లాట్ నెంబరు వేసి ఇస్తామని మళ్ళీ పట్టాలు తిరిగి తీసుకొని ఎంఆర్ఓ ఆఫీసులో పెట్టుకొని ప్రభుత్వం మారింది, మేము ఆయన ఇచ్చిన పట్టాలను ఇవ్వమని మాకు ఎంఆర్ఓ వీక మొండి చేస్తుండు. అందు గురించి మేము ఈ కలెక్టర్ ఆఫీసుకు రావడం జరిగింది. కలెక్టర్ గారు ఆ పట్టాలను తక్షణమే ఎంఆర్ఓ ఫోన్ చేసి మా పట్టాలు మాకు ఇప్పించాలని కోరుతున్నాను.
గ్రామస్తుల ఐక్యత. గవర్నమెంట్ ఇచ్చిన భూమి మా పట్టాలు మాకు వెంటనే. ఆర్టీఓ గారు, ఎంఆర్ఓ గారు మా పట్టాలు మాకు వెంటనే. కలెక్టర్ గారు వెంటనే మాపై చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి. మాపై దాడులు చేసిన అధికారులపై కలెక్టర్ గారు వెంటనే చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి,
ఐక్యత.
వర్ధిల్లాలి. మా పట్టాలు వెంటనే, మా పట్టాలు మాకు వెంటనే, మా పట్టాలు మాకు వెంటనే, మా పట్టాలు మాకు వెంటనే, మా పట్టాలు మాకు వెంటనే, మా ఇండ్ల స్థలాలు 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 మాకు వెంటనే. కలెక్టర్ గారు మా ఇండ్ల స్థలాలు వెంటనే, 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 కలెక్టర్ గారు మా ఇండ్ల స్థలాలు వెంటనే.
సర్వే నెంబర్ 290లో మేడారు యాదయ్య అనే అతను తప్పుడు సంతకాలు పెట్టి తప్పుడు పత్రాలు ధృవపరిచి అక్రమ పట్టా పొందినాడు. ఆ పట్టా ఏ విధంగా వచ్చిందని మేము ఎంఆర్ఓ దగ్గరికి పోయి, సార్ ఈ పట్టా ఇది అక్రమ పట్టా, ఇది తప్పుడు పట్టా ఉంది అని చెప్పి మేము అప్పీల్ చేశాం, దరఖాస్తు చేశాం. ఇది కాదు బాబు అని చెప్పి మాకు రెవెన్యూ అధికారి ఎంఆర్ఓ గారు వాస్తవానికి ఇలా ఏ విధమైన ఆధారాలు లేవు, అమెండ్మెంట్ రికార్డు లేదు, అసైన్మెంట్ తీర్మానం లేదు, ఈ పట్టా కరెక్ట్ అయిన పట్టా కాదని మాకు అది ఆర్టీఐ ద్వారా మాకు ఒక సర్టిఫికేట్ ఇచ్చిండు. సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత మేము ఆర్డీఓ ఆఫీస్కి పోయినాం. ఆర్డీఓ ఆఫీస్కి పోయి, సార్ ఇది అంతా తప్పుడు సంతకాలు పెట్టిండు, తప్పుడు సంతకాలు ధృవపరిచిండు, తప్పుడు హద్దులు పెట్టిండు, ఇది మేడారం యాదయ్య అతను కాదు సార్, ఇది పట్ట ఎమ్మటే రద్దు చేయాలని చెప్పి మేము కలెక్టర్ గారు కూడా కోరడం జరిగింది. కలెక్టర్ గారికి ఒక కోరడం జరిగింది, ఆర్డీఓ గారిని కోరడం జరిగింది, ఎంఆర్ఓ గారిని కోరడం జరిగింది. దీని మీద ఎలాంటి స్పందన లేదు సార్. దీనిలో ఒకసారి మీ దృష్టి తీసుకురావడం జరుగుతుంది సార్. ఓకే.
మాది పెద్దవూర మండలం పోతునూరు గ్రామం. గత 5 సంవత్సరాల సంధి మాకు ఇండ్ల జాగాలు లేక రోడ్డు మీద పొరంబోకు భూమి గవర్నమెంట్ ల్యాండ్ ఉందని చెప్పేసి మేము గుడిసెలు వేసుకుంటున్నాం. వేసుకుంటుంటే మా 58 మంది పొట్టల మీద నిప్పులు కొట్టి మమ్మల్ని గుడిసెలు వేస్తూ ఉంటే కాలబెట్టిస్తారు. ఎంఆర్ఓ గారు వచ్చి, పోలీసు వాళ్ళు వచ్చి అందరూ నిలబడి మా మీద కేసులు చేస్తున్నారు. మేము గుడిసెలు తలగబెట్టినాం అని పోతే మా గుడిసెలను మా కేసు తీసుకోవట్లేరు. వాళ్ళకి మాత్రం సహకరిస్తారు, మాకు మాత్రం సహకరియట్లేరు. మమ్మల్ని కన్నా అవస్థలు పెడుతున్నారు. తెల్లవార్లు పొద్దుగుకులు నిద్రలు పోకుండా మేము గుడిసెల కాడ ఉంటే మమ్మల్ని హత్యలు చేసేటోళ్ళు తిరిగినట్టు మా చుట్టూ తిరిగి మమ్మల్ని వీడియోలు తీస్తుర్రు. మమ్మల్ని పెట్రోల్ పోసి మా గుడిసెలు తలగబెడుతురు. మా గుడిసెలలో ఏమైనా వస్తువులు మేము తినడానికి తీసుకుపోయిన వస్తువులు ఉంటే కాలబెట్టేస్తుర్రు. మమ్మల్ని గోసలు తీపిస్తురు వాళ్ళు. ఎంఆర్ఓ గారు నిన్న నిలబెట్టించి గుడిసెలు తలగబెట్టించిండు. గుడిసెల కూలోళ్ళు చేసుకున్న డబ్బులు ఉంటే కూడా కాలిపోయినాయంటే మళ్ళీ వాటిని కట్టిపిస్తురు ఎస్ఐ తోటి. మమ్మల్ని అంత దారుణంగా ఇది చేస్తురు మమ్మల్ని.